Hi friends, నేను మీ మీనా ముక్తేశ్వర్. చిన్న కథలలో ఈరోజు శ్రావ్యాస్ డైరీ కథ చదువుకుందాం. మరి కథలోకి వెళ్ళిపోదాం. సమ్మర్లో స్నేహితులతో టూర్ ప్లాన్ చేశాడు శ్రావణ్. కొడైకెనాల్లో విహరిస్తున్నారు. చక్కటి వాతావరణం, చుట్టూ కొండలు కోనలు, అందమైన ప్రపంచంలో అడుగు పెట్టినట్లు అనిపించింది వారికి. చాలా వరకు సన్నటి తుంపర ప్రతి ఒక్కరిని ముద్దాడుతూనే ఉంటుంది. అందమైన పూల తోటలు చూస్తుంటే మనసు పులకరించిపోయింది శ్రావణ్కి. అరే భలే ఉంది కదరా వాతావరణం, ఇలా బోట్లో షికారు అన్నాడు ఆనంద్. అవునరా, అమ్మాయిలతో వస్తే ఇంకా బాగుండేది అని నవ్వుతూ ఉన్నాడు కిరీటి. ఒరే ఆపరా, ఎప్పుడు అదే గోల నీకు నవ్వాడు శ్రావణ్. ప్రకృతి అందానికి పరవశించిపోతున్నాడు శ్రావణ్. ఆకాశంలో కాస్త మబ్బులు పట్టి ఇంద్రధనస్సు విరిసింది. ఒరేయ్, మంచి పురాతనమైన గుడి ఉందంటరా, వెళదాంరా అన్నాడు మూర్తి. ఈ పురోహితుడిని ఎందుకు తీసుకొచ్చారా బాబు అంటూ నవ్వాడు కిరీటి. వారి పక్కగా ఇంకొక బోటు వెళుతుంది. కాలేజీ స్టూడెంట్స్ ఉన్నారు, చాలా వరకు అమ్మాయిలే. ఒరేయ్, వాతావరణం చాలా బాగుంది కదా ఇప్పుడు నిజంగా అన్నాడు కిరణ్ శ్రావణ్తో. ఆ ఇప్పుడు చాలా బాగుంటుందిరా నీకు, మాకందరికీ తెలుసు కదా అన్నాడు మూర్తి నవ్వుతూ. అలా టూర్ అంతా హ్యాపీగా గడిపి నైట్ బస చేసే చోటుకి చేరారు శ్రావణ్ తన ఫ్రెండ్స్తో. ఫ్రెండ్స్ నిద్రపోయిన శ్రావణ్కి నిద్ర పట్టలేదు. కాసేపు అటు ఇటు పచారులు చేస్తున్న శ్రావణ్కి పైన అటకలాంటి దాని మీద ఏదో ఒక డైరీ కనిపించింది. ఏంటా అని చూస్తే మూర్తి కదిలినట్టు కనిపించింది. ఆ డైరీని తన బ్యాగ్లో పెట్టుకున్నాడు శ్రావణ్. టూర్ పూర్తయి ఇంటికి చేరిన తరువాత శ్రావణ్ డైరీ గుర్తుకు వచ్చి బయటకు తీశాడు. అది ఒక అమ్మాయి డైరీ. తప్పని తెలిసినా చదవాలనే ఆసక్తి కలిగింది. శ్రావ్య పేరు చాలా బాగుందని చదవడం మొదలుపెట్టాడు. చిన్ననాటి నుండి వర్షంలో తడవడం, ఆడడం అంటే చాలా ఇష్టం నాకు. పూల చెట్లన్నా అందమైన ప్రదేశాలన్నా ఇంకా ఇంకా ఇష్టం. తల్లిదండ్రులకు ఒక బిడ్డగా పుట్టిన నేను గారాల పట్టిని. పెద్ద కళ్ళు అయినా చిన్న కళ్ళు అయినా లోకంలోని అందాలను చూడడానికి ఏదైనా ఒకటే. కానీ నావి పెద్ద కళ్ళేనండోయ్. మనసు అందంగా ఉండాలి అంటారు. మనసు మనిషిని కూడా అందగత్తెనేనండి బాబు. కాస్త చిలిపితనం, ఇంకాస్త దుడుకు స్వభావం నా సొంతం. చిన్నప్పుడు మాస్టర్ గారు తిట్టారని చాటుగుండా చిన్న జామకాయ అతని మీద కనపడకుండా విసిరేశాను. అలా తీర్చుకున్నాను కక్ష. తెలియకుండా జామకాయలు కోసి ఫ్రెండ్స్ అందరికీ ఇచ్చేదాన్ని.
కోనేటి స్నానాలన్నా నీళ్లల్లో ఆటలన్నా చాలా సరదా. ఇప్పటికి కూడా అందంగా రెడీ అయ్యి అద్దం ముందు నించొని నన్ను నేను చూసుకుని గర్వపడుతూ ఉంటాను. జాలి కూడా ఎక్కువేనండి. చిన్నతనంలో నుండి నాన్న ఇచ్చే డబ్బులు బిచ్చగాళ్లకు వేసేదాన్ని. దేవుడంటే చాలా భక్తి. ప్రతి శుక్రవారం కన్యకా పరమేశ్వరి గుడికి వెళతాను. అందరూ ఆనందంగా ఉండాలన్నదే నా అభిలాష. చదువుతున్న శ్రావణ్కి చాలా ముచ్చటేసింది. చదువులో అన్నింటా ఫస్టే, ఆటల్లో కూడా, పాటల్లో కూడా ఫస్టే. అంతవరకే రాసి ఉంది, ఇంకేమీ లేదు. బహుశా డైరీ మర్చిపోయి ఉంటారనుకున్నాడు శ్రావణ్.
అలాగే డైరీ పేజీలు తిప్పుతూ ఉండగా ఆఖరి పేజీలో ఏదో రాసి ఉండడం గమనించాడు. ఎన్నో కలలు కన్న నాకు సరైన భర్త లభించలేదు. అతనికి అన్ని అనుమానాలే. నవ్వకూడదు, మాట్లాడకూడదు, అందంగా రెడీ అవ్వకూడదు. అందుకే హనీమూన్కి వచ్చినప్పుడు ఈ డైరీ ఇక్కడే వదిలేస్తున్నాను. నా అందమైన భావాలను పంచుకోవడానికి అవి నా మనసులో ఇక మిగలవు, అందుకే అని ఉంది. రెండు కన్నీటి చుక్కలు కూడా ఎండినట్లు ఆ ప్రదేశంలో కనిపించాయి. అర్థమైంది శ్రావణ్కి. అందమైన అమ్మాయి మనసు ఈ విధంగా డైరీలే ఉండిపోయింది పాపం అని నిట్టూర్చాడు. అంతే, ఆ డైరీ ఒక పక్కన పెట్టేశాడు.
కథ సమాప్తం ఫ్రెండ్స్. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ప్రోత్సహించండి.